హాయ్ అందరికీ, welcome to LakshmiRaju shorts. ఈరోజు మనం దర్శించుకోబోయే ఆలయం రామప్ప దేవాలయం. ఓరుగల్లు పట్టణాన్ని పరిపాలించిన కాకతీయ రాజులచే నిర్మించబడిన చారిత్రాత్మక దేవాలయం. సుమారు పదమూడు పద్నాలుగు శతాబ్దాల మధ్య కాలంలో కాకతీయ రాజు గణపతి దేవుడు వేయించిన శిలాశాసనం ప్రకారం ఈ దేవాలయాన్ని రేచర్ల రుద్రయ్య గారు నిర్మించారట. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ పట్టణానికి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలోని పాలంపేట అనే గ్రామం దగ్గర ఉంది ఈ ఆలయం. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఆలయం వరకు కొంత నడవాల్సి ఉంటుంది. నడుచుకుంటూ వెళ్ళే దారి కూడా చూడండి, ఫుల్ ఆఫ్ గ్రీనరీతోని ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తుంది ఆలయం మెయిన్ గోపురము. రండి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. కాకతీయ రాజులచే నిర్మించబడిన ఈ ఆలయం నక్షత్ర ఆకారాన్ని పోలి ఉంటుంది. దీనినే రామలింగేశ్వర ఆలయం అని, రుద్రేశ్వర ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయం తూర్పు దిశాభిముఖంగా ఎత్తైన వేదిక పైన గర్భాలయం, అంతర్భాగమున మూడు వైపులా ప్రవేశ ద్వారాలు గల మహామండపం కలిగి ఉంటుంది. గర్భాలయంలో ఎత్తైన పీఠం పైన నల్లని నునుపు రాతితో చెక్కబడిన పెద్ద శివలింగం ఉంటుంది. ఈ ఆలయంలో స్తంభాలపైన రామాయణ, పురాణ, ఇతిహాస గాథలతో కూడిన అతిరమణీయమైన శిల్పాలు కలిగి ఉంటాయి. ఈ ఆలయంలో నంది మండపము, ఇతర మొదలగు ఉపాలయాలు కూడా చూడదగినవి. ఈ ఆలయంలో నందికి ఒక ప్రత్యేకత ఉంది. ఒక కాలు కొంచెం పైకెత్తి పెట్టుకొని చెవులు రిక్కించి శివుడు ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడా అన్నట్లు ఉంటుంది. ఆశ్చర్యపరిచే అద్భుతమైన శిల్పకళ ఈ ఆలయం మరొక ప్రత్యేకత. మీరు ఆలయాన్ని దర్శించడానికి వెళ్ళినప్పుడు ఒక్క ఐదు నిమిషాలు ఒక స్తంభం దగ్గర నిలబడి అసలు ఆ స్తంభంలో ఏం ఉంది, పైనుంచి కింది వరకు ఉన్న శిల్పాలేంటి, ప్రతి ఒక్క డీటెయిలింగ్ అవి ఏంటి అనేది కూడా మనకు చాలా క్లియర్గా ఇప్పటికీ కూడా తెలుసుకోవచ్చు. అంత అద్భుతంగా కట్టారు ఈ ఆలయాన్ని. ఆ రోజుల్లో ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ యూస్ చేసి కట్టారు. ఇప్పటి రోజుల్లో ఇలాంటి టెక్నాలజీ రావడం చాలా కష్టమే కదా. భూకంపాల్ని సైతం తట్టుకునే విధంగా ఈ ఆలయాన్ని నిర్మించడం మరొక ప్రత్యేకత. రండి గర్భాలయంలోకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాము. ఆ శివయ్య దర్శనంతో మనసు పులకించిపోయింది. ఆ శివయ్య అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు రామప్ప దేవాలయాన్ని విజిట్ చేశారా?